Hi friends, welcome to the SR SSKR bulls. మీరు చూస్తున్నటువంటి గిత్తలు గార్లదిన్నె రామాంజనేయ రెడ్డి గారి గిత్తలండి. జ్వాల గిత్త, అఖండ గిత్త, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
చెప్పలి గ్రామంలో వెలసినటువంటి
జ్వాలా గిత్త, అఖండ గిత్త కాంపిటీషన్ జత అండి ఇవి. వీరి జత రెండు జతలు అయితే రావడం జరిగిందండి. ఈవేళ పెద్ద చెప్పలి గ్రామంలో జరగబోయేటువంటి సీనియర్స్ విభాగంలో రావడం జరిగిందండి.
కమలాపురం శాసనసభ్యులు
జ్వాల గిత్త, అఖండ గిత్త అండి ఇవి రెండు వచ్చేసి. వాటికి నామకరణం అయితే చేయలేదండి.
ఎస్ఆర్ అసోసియేట్ అధినేత చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థానం
మంచి కాంపిటీషన్ జత అండి జ్వాలా గిత్త, అఖండ గిత్త. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి మాత్రం కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలండి ఇవి రెండు కూడా. రీసెంట్గా ఎంసీఆర్ బుల్స్ దగ్గర నుంచి జ్వాలా గిత్తను అయితే కొనుగోలు చేయడం జరిగిందండి వీరు. ఓకే అన్న.